Hi friends, good morning. నేను మా హస్బెండ్ rajugari ruchulu restaurantకి వెళ్తున్నామండి. చిన్న రెస్టారెంట్ అనమాట, మీరు కూడా చూసండి. కానీ ఎండ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఇదిగోండి రాజుగారి రుచులు. ఇది నాకు తెలిసి మేడహల్లి దగ్గరలో వస్తుందండి. ఇంకా వాళ్ళు outside caterings, home delivery కూడా సర్వీస్ చేస్తారంట. జొమాటో అవి కూడా పార్ట్నర్షిప్ ఉందంట. ఇదిగోండి ఇక్కడ మెనూ అయితే ఉంది. ఇలా బోర్డింగ్ పెట్టేశారు. 250 గ్రామ్స్ కబాబు. కాకపోతే ఇక్కడ ఫ్యామిలీస్ వెళ్ళి కూర్చోడానికి లేదండి. కొంచెం ఫ్యామిలీస్ వెళ్ళి కూర్చోవాలంటే డిస్టర్బ్గా ఉంటుంది, ఎందుకంటే అది చిన్న ప్లేసు. ఫుడ్ అయితే డిఫరెంట్ టేస్ట్ అండి. ఇక్కడ నుంచి ఆర్డర్స్ తీసుకోవడం అనమాట, బయట ఆర్డర్స్ తీసుకెళ్ళాలంటే. కానీ మంచిగా వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, వాళ్ళ విజిట్ చేయమని చెప్పడం, వాళ్ళ రూమ్స్ అది అంటే అక్కడ ఉన్నాయి కదండి స్టఫ్ అంతా చూపించుకోండి అని చెప్పడం. ఇదిగోండి వాళ్ళ మెనూ అనమాట. ఇది కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది గైస్, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. ఒక డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట ఇది. నేను రెగ్యులర్ రెస్టారెంట్స్లా అని చెప్పను, ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్లా అనిపించిందండి నాకైతే. ఓకేనా. ఏంటంటే ఇది కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. అప్పటికప్పుడు మన కళ్ళ ముందే ఏమైనా ఆర్డర్ ఇస్తే, ఏమైనా ఆమ్లెట్ కానీ, ఫిష్ కానీ, చికెన్ కబాబ్ సంథింగ్ అలాంటివి మీకు చూపిస్తాను అవి కూడా. ఇక్కడ 1 kg, half KG chicken dum biryani అవి కూడా ఉన్నాయంటండి. అదిగోండి అక్కడ ఫిష్ ఫ్రై చేస్తున్నారు కదా, చూసారా, భలే ఉంది కదా. నేను తర్వాత వెళ్ళి మీకు చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఇంకో వేరేది కూడా ఆర్డర్, ఎక్కువ ఫిష్ ఇలా ఆర్డర్ చెప్పుకుంటున్నారండి. అంటే కట్టెల పొయ్యి మీద కదా కాల్చేది సూపర్ ఉంటుంది కదా. నేనైతే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే అక్కడ కూర్చోడానికి కొంచెం డిస్టర్బ్గా ఉందన్నమాట. చిన్న ప్లేస్ అయిపోయింది, అసలు కూర్చోడానికి లేదు. యాక్చువల్లీ మేము ఇద్దరం కూర్చొని అలా మంచిగా ఎంజాయ్ చేసి వద్దాం అనుకున్నాము. తీరానేమో ఇలా ఫ్లాప్ అయింది మాది. కాకపోతే ఏంటంటే ఫుడ్ ఇంటికి తీసుకొచ్చేసుకున్నాము. ఆ రోజు 2:30 అయిపోయిందనమాట మాకు. మేమేంటి బయటికి వెళ్ళి సరదాగా అలాగా అనుకున్నాము. ఇదిగోండి ఇలా ఫిష్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారు, ఎవరు అడిగితే అలాగనమాట. ఇంకా ఆనియన్ కటింగ్ అంతా అలా ఒక్క పర్సనే అండి ప్యాకింగ్ అంతా. భలే అనిపించింది అనమాట, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారా అని. ఇదిగోండి ఇలా 1 kg ఏంటంటే రెండు హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఇచ్చేసి అలా 1 kg అన్నట్టు అలా వాళ్ళ కౌంటింగ్. మీకు లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. పర్మిషన్ ఇచ్చారనమాట, వచ్చి తీసుకోండి అమ్మా ఏం పర్వాలేదు అన్నారు. ఇంకా నేను లోపల పై పైనే చూపించాను, మరి వాళ్ళు డిస్టర్బ్ కూడా కాదు చేయకూడదు కదా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారని. ఇదిగోండి అక్కడ 1:30 అయిపోయిందనమాట టైము. ఇంకోండి అలా ఒక్కొక్క కౌంటర్ దగ్గరికి వచ్చి అలా తీసుకుంటున్నారు. అటు సైడు కిటికీ ఉంది, ఇటు సైడ్ విండో ఉంది. ఇవన్నీ వెజ్ కర్రీస్ అండి. అండ్ చికెన్ కూడా ఉందని చెప్పి చూపిస్తున్నారు ఆయన, అది తీసి మూత. అదిగోండి అదిగోండి చికెన్ కూడా ఉంది అని చెప్పి, ఓ సూపర్ అనుకున్నా.
ఇదిగోండి ఇదంతా వైట్ రైస్ అంట. ఇది వైట్ రైస్ అండి. ఎక్కువ వైట్ రైసే చెప్పుకుంటున్నారండి బిర్యానీ కన్నా. వైట్ రైస్ ఫిష్ స్టఫ్ కింద అన్నట్టు, ఇలా గ్రేవీస్ అన్నట్టు. ఇదిగోండి బిర్యానీ. ఆయన బిర్యానీ మొత్తం చూపించట్లేదు, సరేలే ఆ మూత కొంచెం ఆయన వర్క్లో ఉన్నారుగా, మరి అది కూడా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదని. ఇదిగోండి ఇక్కడ చూసారా ఫిష్, అసలు భలే వేపుతున్నాడండి పర్సన్. తర్వాత ఆమ్లెట్ కూడా చాలామంది ఇలాగే చెప్పుకుంటున్నారు. అసలు భలే ఉంది కదా, ఎంత ఇదిగా చేస్తున్నారంటే ఆ పని మీద ప్యాషన్ అంటారు కదా, అలా బాగా అనిపించింది. వీడియో తీసుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీస్తే బాగోదు, నాకెందుకు మొహమాటం ఎక్కువ అని చెప్పాను కదా. ఇదిగోండి ఇలా సర్వ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇంకో ఆర్డర్ ఆమ్లెట్ చెప్పారనమాట. అది కూడా చిన్న బిట్టు కవర్ చేసా. ఇదిగోండి అది చేపల పులుసు ఆయన వేస్తుంది, మనకి ఆర్డర్ పెడుతున్నా తీసుకున్నాం అనమాట. నెల్లూరు చేపల పులుసు అంటే, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువే. మొత్తం కలిపి 1 kg biryani, Hyderabadi dum biryani, ఒక నెల్లూరు చికెన్ది మాకు 550 అయిందండి. అవి రెండింటికి వర్త కాదో మీరే డిసైడ్ అవ్వండి గాయస్, ఓకేనా? ఇంక ఇంటికి వచ్చాక ఇదిగోండి పార్సిల్ ఓపెన్ చేసుకొని మేము తింటున్నాం. ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను నేను. బౌల్ నిండా వచ్చిందండి రైస్ అయితే కనుక 1 kg rice. మాకు ఈవినింగ్ కూడా కొంచెం కొంచెంగా సరిపోయింది పిల్లలకి, మాకు, మా హస్బెండ్ చాలా మంచిగా తిన్నాం మేమైతే కనుక. పీసెస్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇందులో కొంచెం కుక్కర్ సౌండ్ ఇగ్నోర్ చేసేయండి. ఇంకా కుకింగ్ కూడా స్టార్ట్ చేయాలిగా, టైం అవుతుంది కదా అని చెప్పి పక్కన అదొకటి స్టార్ట్ చేశాను. ఇదిగోండి చేపల పులుసు అయితే కొంచెం తక్కువే ఇచ్చారండి గ్రేవీ క్వాంటిటీ. పులుసు చేప ముక్క అయితే చాలా బాగుంది. చెప్పాను కదండి కట్టెల పొయ్యి మీద కదా, అందుకే ఆ డిఫరెంట్ ఫ్లేవర్ అని చెప్పాను. యాక్చువల్ రెస్టారెంట్స్ చాలా వరకు కట్టెల పొయ్యి మీదే చేస్తారనుకుంటా. ఇది ఏంటంటే మనకి అక్కడికక్కడే కదా, సో ఆ ఫీలింగ్ వేరేలా అనిపించింది అంతే. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు join button, super chat, thanks తీసుకొని సపోర్ట్ చేయండి గైస్. కొంచెం నాకు కూడా సపోర్టింగ్గా అనిపిస్తుంది, ఇంకొంచెం వీడియోస్ చేయాలని, ఇంకొన్ని రెస్టారెంట్స్ కవర్ చేయాలనిపిస్తుంది. ఓకేనా? Thank you for watching. ఇగో నెల్లూరు చేపల పులుసు రెండే రెండు ముక్కలు వచ్చాయండి. అవి 150 200. వాటితో పాటు గ్రేవీ రైతా కూడా ఇచ్చారు. కానీ నేను గ్రేవీ అవి ఏం యూజ్ చేయలేదు, నాకు అంత అనిపించలేదు అనమాట గ్రేవీది. ఇంకా మా హస్బెండ్ స్టార్ట్ చేశారు, బాగానే ఉంది అన్నారు. ఇక నేను కూడా స్టార్ట్ చేశాను.